సరిపోతుంది. మీరు సబ్సిడీ కూడా ఒక యూరియా బస్తా 2400 రూపాయలు, మీరు 270 రూపాయలు పెట్టి కొంటున్నారు. మిగతా 2100 రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది మీకు యూరియాకి. మీరు సొసైటీ ద్వారా కొన్నా, డీలర్ ద్వారా కొన్నా, రైతు సేవా కేంద్రం ద్వారా కొన్నా, ఎక్కడ కొన్నా కూడా యూరియాకి సబ్సిడీ మీద మీరు తీసుకుంటున్నారు. ఈ కుల్లూరులో లేట్ సోయింగ్ చేశారు. మొత్తం 350 ఎకరాలు అలాగే నీళ్ళల్లో ఉంది, డ్యామేజ్ అయింది. అందువల్ల ఇప్పుడు కూడా ఈ రబీ సీజన్కి రైతులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ 25 తర్వాత నాట్లు వేసే పని పెట్టుకోవద్దు. 25 లోపలే నాట్లు క్లోజ్ చేసేయాలి. మార్చ్ ఎండింగ్ లోపలే క్రాప్ తీసేయాలి. మళ్ళీ ఏప్రిల్ మేలో ఇలాగే అకాల వర్షాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి రైతులందరూ కూడా 25వ తేదీ, డిసెంబర్ 25వ తేదీకి నాట్లు అయిపోవాలి. మీకు మార్చ్ ఎండింగ్ కంతా క్రాప్ తీసేసుకోవాలి. ఏప్రిల్ కంతా కూడా క్రాప్ వదిలేయాలి, ఫీల్డ్ ఖాళీగా వదలాలి. ఆ విధంగా అందరూ రైతులు కూడా ప్లాన్ చేసుకోవాలి.